నమస్తే, welcome to TIJ news. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. ఫ్లైట్ యాక్సిడెంట్ మనందరినీ కలిచివేసింది. మన భారతదేశంలో జరిగిన, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే, యావత్ ప్రపంచంలోనే జరిగిన అతి భయంకరమైన ఫ్లైట్ యాక్సిడెంట్స్లో I think మన ఇటీవల రీసెంట్గా మన భారతదేశంలో ఏదైతే gujarat ahmedabad లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ ఉందో ఇది వస్తుంది అనుకుంటా. సో ఇంతటి దురదృష్టకరమైన సంఘటన మన భారతదేశంలో జరిగింది. టోటల్ 220 మంది ఎవరైతే ఫ్లైట్లో జర్నీ చేస్తున్నారో అందరూ చనిపోవడం జరిగింది అందులో. సో ఒకే ఒక్కరు మృత్యుంజయుడు, ఒక అబ్బాయి శ్రవణ్. సో ఆయన బతికాడు. సో నిజంగా ఒక్కొక్కరు స్టోరీస్ కనుక మనం చూస్తున్నట్టయితే, వాళ్ళ గురించి వింటున్నట్టయితే, ఎప్పుడైతే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందో ఆ రోజు నుంచి వచ్చే ఒక్కొక్క స్టోరీ నిజంగా ఎవరైతే మన ఆర్మీ జవాన్స్ బార్డర్స్లో చనిపోయినప్పుడు మనందరికీ బాధేస్తుంది కదా, అలా బాధేస్తుంది. ఎందుకంటే పాపం అభం శుభం తెలియని చిన్న పిల్లలు, అందులో కొంతమంది ఫ్యామిలీ షిఫ్ట్ చేసుకోవడంలో బిజీగా లండన్కి వెళ్ళి అక్కడ బతుకుదాం అనేసి. కొన్ని స్టోరీస్ అయితే నేను మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తా. ఎందుకంటే ఏ స్టోరీస్ని అంటే ఈ 220 మెంబర్స్ అండ్ ఆ మెడికల్ స్టూడెంట్స్ ఏ స్టోరీని మనం టచ్ చేసినా, ఎవరి గురించి మనం టచ్ చేసినా కూడా ఒక రకమైన బాధ అన్నది నిండిపోతుంటుంది. వాళ్ళెవరు మన సొంత వాళ్ళు కాకపోయినా, వాళ్ళకు మన రాష్ట్రానికి సంబంధం లేకపోయినా కూడా, సో మన భారతదేశంలో జరిగింది కదా, మన దేశవాసులు కదా అనేసి యావత్ భారతదేశం, యావత్ ప్రపంచంలోని ప్రతి ఒక్క భారతీయుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బాధతో ఉన్నాడు. సో ఒకసారి మనం చూసుకుందాం, ఎవరైతే ఈ 220 మెంబర్స్ చనిపోయారో అందులో ఒక 4-5 స్టోరీస్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను వాళ్ళ గురించి. ఒకరు డాక్టర్, లండన్లో డాక్టర్గా తను జాబ్ చేసుకుంటున్నాడు. జనవరిలో మ్యారేజ్ అయింది. సో వాళ్ళ మిసెస్ని లండన్కి పిలిపించుకున్నాడు అనమాట. సో అక్కడ షిఫ్ట్ అవ్వడానికి, సో వీసా ప్రాసెసింగ్ అంతా అయింది. ఇంకా హ్యాపీగా లండన్ వెళ్ళి వాళ్ళు మేము హ్యాపీగా ఉంటాము అనుకునే టైంలో ఈ ఫ్లైట్ యాక్సిడెంట్లో ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇంకొకరు లండన్లో స్థిరపడ్డ అమ్మాయి అబ్బాయి, ఓకే, అమ్మాయి అక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయిన తన అస్థికలు ఏవైతే ఉన్నాయో వాటిని నా సొంత ఊళ్ళో నదిలో కలిపి రావాలి అనేసి మాట తీసుకుందంట. సో అలా ఇక్కడికి వచ్చి, భారతదేశానికి వచ్చి, సో ఇక్కడ అస్థికల్ని కలిపి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కొంతమంది ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ కోసం, అంటే వాళ్ళ నాన్నమ్మ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కోసం india వచ్చారు ఇద్దరు మనవరాలు. లాస్ట్ ఫోటో వాళ్ళ నాన్నమ్మతో దిగి సెండ్ ఆఫ్ ఇచ్చేసి వాళ్ళందరూ ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయారు. అలా వాళ్ళు చనిపోవడం జరిగింది. ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఫోటో తెగ వైరల్ అవుతుంది. సో నేను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. ముగ్గురు చిన్న పిల్లలు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్, మంచి ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ చెప్పాలి అంటే. నిజంగా చిన్న పిల్లల్ని చూస్తుంటే గుండె ఏడుస్తుంది అంటారు కదా, అలా గుండె బాధపడుతుంది అన్నమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా సోషల్ మీడియాలో ఆ ఫోటో కనిపించినా లేకపోతే దానికి సంబంధించిన వార్తలు ఏమొచ్చినా కూడా గుండె ఏడుస్తుంది అనమాట, బరువెక్కిపోతుంది. Because ఆ చిన్న పిల్లలు ఒక వరుసలో సీటింగ్స్లో కూర్చున్నారు, అమ్మా నాన్న సెల్ఫీలు తీసుకుంటున్నారు అనమాట. వాళ్ళకి తెలియదు అదే లాస్ట్ సెల్ఫీ అవుతుందేమో అని. లండన్ తీసుకెళ్ళి అక్కడే ఫ్యామిలీ మొత్తాన్ని షిఫ్ట్ చేద్దాము, అక్కడే పిల్లల స్కూలింగ్ స్టడీస్ అన్నీ అక్కడే అనేసి అనుకున్న వాళ్ళ కలలు ఆవిరైపోయాయి కనుక. ఇలా ఎంతోమంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని విడిచిపెట్టి లండన్కి వెళ్తూ లాస్ట్ సెల్ఫీలు తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించి, మేము విమానాశ్రయం చేరుకున్నాము, మేము ఇంకా సేపట్లో విమానం స్టార్ట్ అవుతుంది, లండన్ వెళ్ళాక మేము కాల్ చేస్తాము లేకపోతే మెసేజ్ చేస్తాము అనేసి ఇలాంటివన్నీ మాట్లాడుకోవడం జరిగింది. విదేశాలకు సంబంధించిన టూరిస్టులు భారతదేశానికి వచ్చి ఇక్కడ వ్లాగ్స్ చేస్తూ ఇక్కడ నుంచి తిరిగి తమ సొంత దేశం లండన్కి వెళ్ళిపోయేటప్పుడు, ఇంగ్లాండ్ వెళ్ళిపోయేటప్పుడు సో వాళ్ళకి సంబంధించిన ఒక లాస్ట్ వీడియో మెసేజ్ బయటకు వచ్చింది. ఇలా తీసుకుంటే ఎవరైతే ఈ పైలట్ ఉన్నాడో సో ఆ పైలట్కి సంబంధించిన స్టోరీ కూడా మనం మాట్లాడుకోవాలి. పైలట్ అండ్ ఆ క్యాబిన్ క్రూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పైలట్కి సంబంధించిన స్టోరీ వింటే కనుక నిజంగా మీరు ఏడ్ చేస్తారు. ఆ పైలట్కి ఎంతో అంటే ఎన్నో సంవత్సరాల నుంచి తను ఆ వృత్తిలో ఉన్నా కూడా ఎప్పుడూ ఓడిపోలేదు, ఎప్పుడూ చిన్న రాంగ్ స్టెప్ కూడా వేయలేదన్నమాట. అలాంటి పైలట్ ఈరోజు చనిపోవడం జరిగింది ఆ 220 మెంబర్స్లో. ఆ పైలట్కి సంబంధించిన తల్లి 2 years back చనిపోవడం జరిగింది. అలా తండ్రి ఒక్కరే ఉన్నారు అండ్ ఈ పైలట్ ఈ అబ్బాయి ఒక్కతనే అనమాట. వాళ్ళ నాన్న ఏజ్ వచ్చేసి 88. లండన్ బయలుదేరేటప్పుడు ఒక మాట ఇచ్చిండు, నాన్న నేను లండన్ బయలుదేరుతున్నాను, అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తాను, అక్కడి నుంచి india వచ్చాక రిటర్న్ వచ్చాక నేను రిజైన్ చేస్తున్నాను, రిజైన్ చేసి మిమ్మల్ని లాస్ట్ వరకు నేను చూసుకుంటాను నాన్న అనేసి మాట ఇచ్చి వెళ్ళిండు. ఆ మాట ఏమైపోయినట్టు? ఆ మాట ఇంకా ఆ తండ్రి ఆ పొజిషన్లో 88 ఏజ్లో తన కొడుకు చనిపోయిండు అనేసి ఎలా బాధపడుతుండొచ్చు. క్యాబిన్ క్రూ మణిపూర్కి సంబంధించిన వాళ్ళు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు ఎన్నో ఆశలతోని అంటే ఎయిర్ హోస్టెస్గా జాబ్ మనకు బాగుంది కదా అనేసి వాళ్ళకేం తెలుసు పాపం, ఆకాశంలోనే వాళ్ళు కాలి బూడిదైపోతారు అనేసి. మెడికల్ స్టూడెంట్స్ ఎన్నో ఆశలతోని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో డబ్బులు కూడబెట్టి వాళ్ళని చదివిస్తుంటే ఆ ఫ్లైట్ వచ్చేసి మొత్తం ఫ్యామిలీలన్నింటినీ బుగ్గిపాలు చేసేసింది. సో నిజంగా ఇవన్నీ ఒక్కొక్క స్టోరీస్ని మనం చూస్తున్నట్టయితే బాధేస్తుంది అనమాట. ఇంకొక అబ్బాయి బతికిపోయాడు, మృత్యుంజయుడు. అతను స్టార్టింగ్లో మాట్లాడినట్టు A11 seat పైన అతను కూర్చున్నాడు, దేవుడి దయ వల్ల బతికిపోయాను అనేసి చెప్పుకొని వస్తున్నాడు. భగవద్గీత, శ్రీకృష్ణుల వారి విగ్రహం ఇవి మాత్రమే చెక్కు చెదరకుండా అలానే ఉండిపోయాయి. ఒక అమ్మాయి ఫ్లైట్ ఎక్కడానికి 10 minutes late అయింది అనేసి అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్న వాళ్ళు ఆపేయడం జరిగింది. ఆపేస్తే అమ్మాయి రిటర్న్ వెళ్ళిపోయింది. రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఫ్లైట్ యాక్సిడెంట్. సో ఆ అమ్మాయి దేవుడికి thanks చెప్పుకోవాలా లేకపోతే 220 మెంబర్స్ తన తోటి ప్యాసింజర్స్ చనిపోయారు అనేసి బాధపడాలి?
యావత్ భారతదేశం ఈ టైంలో బాధపడుతున్నప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్కి సంబంధించిన రాడికల్ ఇస్లామిస్టులు ఎవరైతే ఉంటారో ఈ పోస్టుల పైన నవ్వుతున్నారు వాళ్ళు. వాళ్ళకి చేదోడు వాదోడుగా, వాళ్ళకి సపోర్ట్గా మన ఇంటర్నల్ కొంతమంది ఇస్లామిక్ రాడికల్స్ దీనిపైన నవ్వుతున్నారు. Because జరిగింది గుజరాత్లో కాబట్టి, గుజరాత్ రాష్ట్రానికి మచ్చ వచ్చింది కాబట్టి వాళ్ళు నవ్వుతున్నారు. అందులో చనిపోయింది ముస్లిం ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు అనేసి వీళ్ళు మర్చిపోతున్నారు అనుకుంటా. ముస్లిం ఫ్యామిలీ ఈద్ సెలబ్రేషన్ కోసం రంజా ఏదైతే బక్రీద్ వచ్చిందో దానికోసం లండన్ నుంచి ఇక్కడికి వచ్చారు. మొత్తం ఫ్యామిలీ మొత్తం కాలి బూడిదైంది. వాళ్ళపైన కూడా మీరు నవ్వుతున్నట్టే అడ్డగాడిదల్లారా. అర్థం చేసుకోండి, ఇది నవ్వే ఇష్యూ కానే కాదు, ఇది నవ్వే మ్యాటర్ కానే కాదు. కానీ సోషల్ మీడియాలో ఈ సంబంధించిన వార్త మీకు ఎక్కడ కనిపించినా కూడా కింద స్మైలీస్, ఎమోజీస్, ఎమోటికాన్స్, ఇవన్నీ స్మైలీ ఎమోటికాన్స్ కనిపిస్తుంటాయి అన్నమాట. ఒకసారి చెక్ చేయండి. బంగ్లాదేశ్, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు అండ్ ఇక్కడ ఉన్న ఇంటర్నల్ స్లీపర్ సెల్స్, ఇలాంటి వాళ్ళు నవ్వుతున్నారు. సో ఇవి ఈ స్టోరీస్ అన్నమాట. వీడియో నేను ఫస్ట్ డేని పెట్టాల్సింది, కానీ ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి, వ్యూస్ కోసం పెట్టాలి అంటే నాకు ఈ వ్యూస్ అవసరమా, బాధపడుతూ మాట్లాడడం అవసరమా అనేసి తెలియదు కదా. కానీ దేవుడు ఎప్పుడైతే అనుకుంటాడో మనకు తెలియదు కదా. సో పాపం ఫ్యామిలీస్ అన్నీ ఇలా బొగ్గి పాలైపోయినాయి, ఆ ఫ్యామిలీస్ అన్నీ ఇలా నడు రోడ్డున పడ్డాయి. వాళ్ళకి ఎవరెంత హెల్ప్ చేసినా కూడా గవర్నమెంట్ నుంచి అయినా లేకపోతే టాటాకు సంబంధించిన కంపెనీ నుంచి కోటి రూపాయలు ఇస్తున్నా కూడా ఫ్యామిలీకి సంబంధించిన ఆ మెమొరీస్ని, ఆ ఫ్యామిలీకి సంబంధించిన బాండింగ్స్ మళ్ళీ వస్తాయా? ఇవి స్టోరీస్. సో దీనిపైన ఏమంటారు మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే ఈ వీడియో నేను 2-3 డేస్ నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటూ బాధతో చేస్తున్న వీడియో. ఒక ఇన్సిడెంట్ జరిగింది, బ్రేకింగ్ న్యూస్ మనం ఇచ్చేయాలి కదా, ఆ టైంలో మనకు వ్యూస్ వస్తాయి కదా అనేసి పెట్టడానికి కూడా నాకు మనసు రాలేదు. కానీ ఈ ఇన్సిడెంట్ గురించి ఏదో ఒకటి మాట్లాడాలి, ఎప్పటికైనా ఇలాంటి స్టోరీస్ బయటికి రావాలి అనేసి అనుకుని ఈ 4-5 స్టోరీస్ ఏవైతే ఉన్నాయో ఇవి చెప్పడం జరిగింది. సో అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. సో ఎన్ని గొడవలు ఉన్నా కూడా మనం అందరం ఒకటిగా ఉండాలి. గొడవలను పక్కన పెట్టేసి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు మనకు. సో అందరూ హ్యాపీగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు అనేసి కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.